శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు ఫిబ్రవరి 8వ తేదీ శనివారం రోజున ఈ మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. రేపటి రోజున మేషరాశి వాళ్లకు మీరు చేస్తున్న పనులకు చక్కటి గుర్తింపు అనేది మీరు సంపాదించుకోబోతూ ఉన్నారు. మీరు పడుతున్నటువంటి కష్టానికి మంచి ఫలితం అనేది రేపటి రోజున సాధిస్తారు. ఉద్యోగపరంగా చూసినట్లయితే ఉద్యోగ సంస్థలలో మీరు పేరు ప్రఖ్యాతలు అనేవి పెంచుకుంటారు. మీ తోటి ఉద్యోగులతో గొడవలు ఏమైనా ఉంటే గనుక, తగాదాలు ఏమైనా ఉంటే గనుక అవి తొలగిపోయే అవకాశం కనిపిస్తూ ఉంది. సమాజంలోనూ మీకు గౌరవ మర్యాదలు అనేవి పెరుగుతాయి. ఇక కీర్తి ప్రతిష్టలు అనేవి పెరుగుతాయి. అనుకూలమైన పరిస్థితి అనేది రేపటి రోజున మీకు పొందే అవకాశం కనిపిస్తూ ఉంది. అన్ని విధాలుగా కూడా మీకు అనుకూలత అనేది పెరుగుతుంది. రేపటి రోజు అనేది లాభదాయకంగా మారుతుంది. మేషరాశి వాళ్లకు కెరియర్ పరంగా చూసినట్లయితే నూతన అవకాశాలు అనేవి మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. ఇక నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశం అనేది పొందుతారు. ఉద్యోగపరంగా కూడా మీకు అనుకూలత బాగా పెరుగుతుంది. మేషరాశి వ్యక్తులు బంధువులకు ఎవరికైనా మీరు డబ్బులను సహాయం చేసి ఉంటే గనుక ఇప్పుడు మీకు ఆ డబ్బులు మీ చేతికి వచ్చే అవకాశం కనబడుతూ ఉంది. మీకు మీ బంధువుల మధ్య కూడా సత్సంబంధాలు బాగా పెరుగుతాయి. ఇక ఈ సమయంలో మీరు చేస్తున్న పనులు అన్నిటి నుండి కూడా ఆర్థిక లబ్ధి అనేది పొందుతారు. నూతన బాధ్యతలు అనేవి మీకు పెరుగుతాయి. ఆదాయ మార్గాలను పెంచుకునే ప్రయత్నాలు ఫలించబోతూ ఉన్నాయి. వాహనం, భూములు కొనుగోలు చేసే ప్రయత్నాలు రేపటి రోజున ఫలిస్తాయి. మీకు కావలసినటువంటి వస్తువులను రేపటి రోజున కొనుగోలు చేస్తారు. ప్రభుత్వ పనులు, రాజకీయ పనులలో ఆలస్యం జరగబోతోంది. ఇక మీకు సంబంధించినటువంటి కోర్టుపరమైన కేసులు ఏమైనా ఉంటే అవి సానుకూల ఫలితాలను అందిస్తాయి. మేషరాశి వాళ్లకు ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు తొలగిపోతాయి. రేపటి రోజున మనోబలంతో అవరోధాలను మీరైతే అధిగమించబోతూ ఉన్నారు. ఉద్యోగపరంగా కింది స్థాయి వారు మీకు కొంత ఇబ్బందులు కలిగిస్తారు. రేపటి రోజున సమయస్ఫూర్తితో మీరు మెలగాల్సి ఉంటుంది. ఆపదలను ఎదుర్కొంటారు. ప్రశాంత జీవనం అనేది మీకు రేపటి రోజున ఏర్పడబోతోంది. ఇక మిత్రుల సలహాలు మీరు క్లిష్టమైన పరిస్థితుల గురించి పాటించడం మంచిది. కుటుంబ సభ్యుల యొక్క నిర్ణయం అనేది మీకు రక్షిస్తుంది. కలహాలకు దూరంగా ఉండే ప్రయత్నం చేయాలి. ఉద్యోగ వ్యాపారాలలో తగినంత కృషి అనేది మీకు చాలా అవసరం. కాలం అనేది వ్యతిరేకంగా మారకుండా చూసుకోండి. శ్రమ పెంచితే మీకు మంచి ఫలితాలు పొందుతారు. ఒకటి అనుకుంటే మరొకటి జరిగే సమస్యల నుంచి మీరు ఇప్పుడు బయటపడబోతూ ఉన్నారు. మేషరాశి వాళ్లకు రేపటి రోజున ఉత్తమ ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి.
ఉద్యోగంలో బాధ్యత పెరుగుతుంది. ప్రతి పని కూడా మీరు ధర్మబద్ధంగా చేయాలి. వ్యతిరేకతలు తొలగించుకోవాలి. వ్యాపారంలో సమస్యలను పరిష్కరించుకుంటారు. కలహాలకు దూరంగా ఉండాలి. మేషరాశి వాళ్లకు రేపటి రోజున ఆర్థిక శుభయోగం కనిపిస్తోంది. మీరు చేస్తున్న పనులను శ్రద్ధగా చేయండి. అందులో లక్ష్యాన్ని పొందుతారు. లక్ష్యాన్ని చేరే క్రమంలో అనేక అవరోధాలు ఉంటాయి. వాటిని మీరు దాటుకుంటారు. ఓర్పు మీకు రేపటి రోజున చాలా అవసరం. ప్రశాంత చిత్తంతో ఆలోచించి నిర్ణయం తీసుకోవడం ద్వారా మీకు ఉండే సమస్యలను అధిగమిస్తారు. మీకు మీ బంధువుల మధ్య కూడా సత్సంబంధాలు బాగా పెరుగుతాయి. ఇక ఈ సమయంలో మీరు చేస్తున్న పనులు అన్నిటి నుండి కూడా ఆర్థిక లబ్ధి అనేది పొందుతారు. కుటుంబ సభ్యుల యొక్క నిర్ణయం అనేది మీకు రక్షిస్తుంది. కలహాలకు దూరంగా ఉండే ప్రయత్నం చేయాలి. మేషరాశి వాళ్లకు రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.